Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరిలో కొంతమందికి ఎల్లుండి నుండి కానుకగా అయితే మనకు దాదాపు పన్నెండు రోజుల వరకు అయితే ఈ కానుకలు అందే విధంగా అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. అయితే ఆ కానుకలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నా తెలియజేస్తుంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మనకు ఇంటి పట్టాల రిజిస్ట్రేషన్ అప్డేట్. ఇక్కడ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల మందికి ఇచ్చిన ఇళ్ల పట్టాలను వారి యొక్క పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేరే చేసే కార్యక్రమం అనేది మనకు ఎల్లుండి అనగా ఇరవై తొమ్మిదవ తారీఖున మనకు ప్రారంభం కాబోతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అని చెప్పేసి కార్యక్రమం ద్వారా చాలామంది మహిళలు అప్లై చేసుకున్నారు. ఇందులో డ్వాక్రా మహిళలు కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు అప్లై చేసుకున్న ఉన్నారో వాళ్ళందరికీ లోన్స్ కూడా గవర్నమెంట్ తీసిచ్చారండి, ముప్పై ఐదు వేల రూపాయల వరకు స్పెషల్ లోన్స్. అలాగే ఇప్పుడు మనకేంటంటే ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ మనకేంటంటే రిజిస్ట్రేషన్ అనేది చేసి మనకు ఇరవై తొమ్మిదో తారీఖు నుండి అర్హులైన మహిళలు, అంటే దీంట్లో డ్వాక్రా మహిళలు కూడా ఉన్నారు కాబట్టి అర్హులైన డ్వాక్రా మహిళలు కూడా అయితే ఇస్తారండి. అయితే మనకు ఇది ఒకరోజు ఇచ్చి మనకు కంప్లీట్ చేశారు. ఇది మనకు ఇరవై తొమ్మిదవ తేదీ నుండి అనగా ఎల్లుండి నుండి మనకు దాదాపు ఏంటంటే వచ్చే నెల అనగా ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు అయితే ఇవైతే పంపిణీ చేస్తారు. ఏదైతే రిజి రిజిస్ట్రేషన్ చేసిన ఇంటి పట్టాలు ఉన్నాయో అవి అయితే పంపిణీ చేస్తారు. సో దీని ద్వారా వాళ్ళు ఏంటంటే ఆ ప ఆ ఇంటి స్థలం కానివచ్చు, ఆ ఇంటి హక్కులు అనేవి వాళ్ళకు చెందుతాయి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇది మహిళలకు కానుకగా ఇస్తున్నాం అని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ అయినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.